ఈ దేశంలో రెండు రకాల రాజకీయాలున్నాయి. ఒకటి సిద్ధాంతంతో నడిచేది, ఇంకొకటి కుటుంబంతో నడిచేది. రేవంత్ రెడ్డి సిద్ధాంతంతో పోరాడే వ్యక్తి. అలాంటి వ్యక్తి కుటుంబ రాజకీయాల పార్టీలో ఉంటే అతని గొంతు ఎంతకాలం వినిపిస్తుంది? రేవంత్ రెడ్డి ఒక ఫైర్ బ్రాండ్ లీడర్. మాటల్లో దమ్ము, పోరాటంలో ధైర్యం, ప్రజల సమస్యలపై గట్టిగా నిలబడే నాయకుడు. నాయకుడు తప్పు కాదు, కానీ అతన్ని అర్థం చేసుకునే వేదికే తప్పు. సింహం సింహమే, అడవి మారితేనే దాని గర్జన ప్రపంచం వింటుంది. అలాంటి నాయకుడు కాంగ్రెస్ పార్టీలో కాకుండా ఐడియాలజీ స్పష్టంగా ఉన్న బీజేపీలో ఉంటే అతని రాజకీయ శక్తి ఇంకా 10 రెట్లు పెరిగేది. ఎందుకంటే బీజేపీ సిద్ధాంతం, దేశభక్తి, అభివృద్ధి, జాతీయత ఇవన్నీ ఒకే దిశలో నడిచే రాజకీయాలు. సీఎం రేవంత్ రెడ్డి లాంటి స్ట్రైట్ ఫార్వర్డ్ లీడర్కు ఇదే సరైన వేదిక. దేశంలో బీజేపీ గెలిచిన రాష్ట్రాలను చూడండి. అక్కడ భద్రత ఉంది, అభివృద్ధి ఉంది, నిర్ణయం ఉంది. యోగి లాంటి సీఎంలు రాజకీయాలు ఎలా ఉండాలో, యోగి లాంటి సీఎంలు రాజకీయాలు ఎలా ఉండాలో కాదు, పాలన ఎలా ఉండాలో చూపిస్తున్నారు. రేవంత్ రెడ్డి బీజేపీలో ఉంటే అతని గర్జన కాదు, తెలంగాణ అభివృద్ధి వినిపించేది, కనిపించేది. జై బీజేపీ అని కామెంట్ రాయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.